చిన్న కవిత్వము. శాతవాహనుల వంశాన పుట్టినవాడు, కాకతీయుల పోటుగడ్డ పెట్టినవాడు, పల్లెలలోనే కాదు ఢిల్లీలో సైతం పెద్ద గద్దెల నేలి పేరు తెచ్చినవాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య తెలుగువాడు, ఇంకెవడయ్యా తెలుగువాడు. మంచి మనసెదురైన మాలలించెడివాడు, భాయి భాయి అన్న చేయి కలిపవాడు, తిక్కరేగిందంటే డొక్క చీల్చెడివాడు, చిక్కులెరుగని వాడు చింతాన పసివాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్యా తెలుగువాడు. పంచెకట్టుటలో ప్రపంచాన మొనగాడు, కండువాలేనిదే గడప దాటని వాడు. పంచెకట్టుటలో ప్రపంచాన మొనగాడు, కండువాలేనిదే గడప దాటని వాడు. పంచభక్ష్యాలు తమ కంచాన వండించిన గోంగూర కోసమై గుటకలేసువాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్యా ఎవడు తెలుగువాడు. Okay, thank you, thank you very much.